కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ఆదేశాల మేరకు స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రత్తిపాడు సిహెచ్సిలో గర్భిణీ స్త్రీలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ సౌమ్య మైకేల్, కన్యాకుమారి, డాక్టర్ వెన్నెల పాల్గొన్నారు.
ధన్యవాదాలు. మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ తరపు నుంచి చేసే ఒక కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా కనువిందుగా ఉండాలనే ఒక ఆలోచనతో చేసే కార్యక్రమాలు ప్రతి వారం కూడా మంగళవారం నాడు మజ్జిగ క్యాంపు పెట్టడం జరుగుతుంది. ఆ మజ్జిగ క్యాంపు నిమిత్తం డోనర్ల మేరకు పెడతాం జరుగుతుంది. ఈరోజు ప్రత్తిపాడు గ్రామ కాపురస్తులు ఒక దాత గర్భిణీ స్త్రీలకి ఇవాళ అందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దాత పేరు చెప్పకుండా ఆయన హోటల్లో పెట్టని చెప్తే తెచ్చేసి మేము ఇవాళ గర్భిణీ స్త్రీలకి అందరూ కూడా పెట్టిన దాత ప్రత్తిపాడు కాపురస్తులు. అలాగే నుంచి ప్రతి ఇవాళకి పదో వారం జరుగుతుంది ఈ మజ్జిగ క్యాంపు. అలాగే ప్రతి క్యాంపు కూడా మజ్జిగ క్యాంపుతో పాటు ఈ భోజనాలు, ఫ్రూట్స్, అలాగే మీకు ఏ రకంగా సహకరించాలంటే ఆ రకంగా మా వివేకానంద సేవా సమితికి సహకరించి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తారని మరి మరి కోరుతున్నాం. అలాగే మజ్జిగ క్యాంపు కూడా జరుగుతుంది. వాటర్ సలివేంద్రం వేట పెట్టి అప్పటి నుంచి కూడా సలివేంద్రానికి వాటర్ మన వర్మ గారు ప్రతిరోజు కూడా వాటర్ వేయడం జరుగుతుంది. అలాగే ప్రతి వారం విడిగా మజ్జిగ క్యాంపు జరుగుతుంది కాబట్టి ఇంకా దాతలు ముందుకు వచ్చి ఈ ఒక హాస్పిటల్లో ఒక ఈ పేషెంట్లు ప్రతి మంగళవారం కూడా నాలుగు వందలు పైన కూడా వస్తున్నారు. అలాగే సర్వీస్ కూడా డాక్టర్లు బాగా చేస్తున్నారు. ఇంకా ఈ హాస్పిటల్ నిమిత్తం ఇంకా చేసే సర్వీస్ చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ హాస్పిటల్ నిమిత్తం ఎవరికి తోసిన విధంగా సహకరించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈ హాస్పిటల్లో కంపల్సరీ వాటర్ ప్లాంట్ కావాలా. వాటర్ ఎన్ని పెట్టినా సరే సరిపోవట్లేదు. ఒక వాటర్ ప్లాంటే ఒక అరేంజ్ చేసి పెడితే ఇంకా బాగుంటుంది డోనర్లు ఎవరైనా ఉండి. అలాగే ప్రతి మంగళవారం కూడా భోజనాలు అంటే గర్భిణీ స్త్రీలు ఒక ఊరి నుంచి రారు, మండలం నాలుగు మూలల నుంచి కూడా వచ్చి గర్భిణీ స్త్రీలు ఒంటి గంట రెండు అయిపోతుంది. ఆ టైంలో ఆ అమ్మాయికి ఏదో ఒకటి ఒక మజ్జిగ, ఫ్రూట్సో, భోజనం భోజనం ఇస్తే బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో మొదలుపెట్టాం. మరి ఈ భోజనం కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ముందుకు వస్తారని మరి మరి కోరుతున్నాం. అలాగే మా సంస్థ నుంచి మీకు ఏ రకమైన హెల్ప్ కావాల్సిన సరే మాకు తోచినంత వరకు మేము చేయగలుగుతామని ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తారని అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.